శ్రీనివాస్ వెలిగొండ శ్రీనివాస్ గా బలిగొండ శ్రీనివాస్ గా మీరు రైటర్ గా చాలా ఫేమస్ చాలా మంచి కథలు చాలా హిట్లు కూడా ఉన్నాయి ఎందుకు పేరు మార్చుకోవాల్సిన పరిస్థితి వచ్చింది అది ఏంటి అసలు మీకు ఇష్టం ఉండే లేకపోతే ఎట్లాగా ఏదో కొత్తగా ట్రై చేద్దామని మార్చా మీకు స్టార్ కొంచెం పక్కన ఉన్నాడు కదా ఎనర్జీ ఇచ్చాడు అనమాట దానికి పెద్ద కారణాలు లేవు అంతే ఆరు నెలల సావాసంలో వారు వీరవుతారంట మధు మధు ఇప్పుడు వీళ్ళకి సపోర్ట్ చేసి ఇప్పుడు వీళ్ళు మాట్లాడితే కూడా పరిస్థితి ఎలా ఉందంటే ఎవరు ఎవరిని ఎలా ట్రోల్ చేస్తారో అన్న పరిస్థితి ఉంది నిజంగా కూడా ట్రావెల్ చేస్తే పిల్లలతో కానీ వాళ్ళ గారితో కానీ అలా ఉండదు కానీ మీరు ఇందాక స్టేజ్ మీద ఎంతో హానెస్ట్ గా ఇలా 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 అని చెప్పారు మీకేం భయం వేయలేదా ట్రోల్ నాకేమైనా ట్రోల్స్ వస్తాయనని ఇంకా ఆనెస్టీని కూడా ట్రోల్ చేస్తే లైఫ్ ఇంకా ఎట్లా ఉన్నా ఆనెస్టీని కూడా ట్రోల్ చేయలేము అంటే ఇంకా చేస్తే ఏం చేయలేము అదే అదేంట సో అందుకే నేను మనోడికి సపోర్ట్గా నిలబడ్డా ఆనెస్ట్ గా ఒక్కటే పర్సనల్ గా నేను నమ్మేది మనం ధర్మాన్ని నమ్మితే ధర్మం మనం కాపాడుతుంది సో ఈ రోజు ట్రోల్ చేస్తారేమో రేపు అర్థం చేసుకుంటారు ఎవరో ఒకరు ఏదో ఒక స్టేజ్లో ఉన్న నిజాన్ని చెప్పకుంటే బయటికి డెఫినెట్లీ నాకైతే పర్సనల్గా నేను మనోడితో ట్రావెల్ చేసినప్పుడు నిజంగా అనిపించింది నేను అన్నతో కూడా చెప్పాను ఈజ్ అ వెరీ వెరీ మెచ్యూర్డ్ కిడ్ వెరీ మెచ్యూర్డ్ కిడ్ అండ్ తన ఏజ్కి ఇన్ కేస్ ఇఫ్ నేను ఆ ఏజ్లో ఒకవేళ నేను ట్రోల్ అయితే అంత ఏమంటారు ఎలిగెంట్ గా హ్యాండిల్ చేసేవాడి కాదే మా ట్రోలింగ్ మనోడు అట్లా హ్యాండిల్ చేయడం దాన్ని పాజిటివ్ గా తీసుకోవడం లేకుంటే మనోడు అన్నట్టు ఫస్ట్ సినిమాకి సినిమా రిలీజ్ అవ్వకుండానే ఒక ట్యాగ్ తో రావడం అనేది నిజంగా అదృష్టమే యాటిట్యూడ్ స్టార్ అనే ట్యాగ్ తో అది అవ్వదు అంత ఈజీగా ఎంతో కష్టపడితే గానీ అవ్వదు సో చాలా ఖర్చు పెట్టాలి అంత రావాలంటే కూడా చాలా ఖర్చు పెట్టాలి మనోడికి ఫ్రీ పబ్లిసిటీ అయిపోయింది అందుకే నెగిటివ్ పబ్లిసిటీ అయినా పాజిటివ్ పబ్లిసిటీ అయినా పబ్లిసిటీ సో ట్రోలింగ్ అంటే నిజం మాట్లాడితే కూడా ట్రోల్ చేస్తారంటే ఇంకేం చేయలేము హ్యాండ్స్అప్ ప్రభాకర అంటే దానికి ఒక చిన్న ట్రోలర్స్ అంటే ట్రోలింగే చేయగలరన్నా ఎలక్ట్రీషియన్ అంటే ఎలక్ట్రిక్ పనే చేయగలడు చేయగలడు అది హానెస్టియా గీనెస్టియా చూడరు వాళ్ళు దాంట్లో నుంచి ట్రోలింగ్ ఏం చేయగలము ఎత్తుక్కుంటారు బికాస్ హిస్ చాబ్ ఇస్ దట్ హిస్ మైండ్ సెట్ ఈస్ దట్ వాడు దానికోసమే ఉంటాడు కాబట్టి దాంట్లో నుంచి కూడా మనం ఏం చేయాలంటే పాజిటివ్ తీసుకోవడానికి ట్రై చేయాలి కొంతమంది వీడికి యాటిట్యూడ్ ఎక్కువ అన్నారు వాడు పక్కన పెట్టాడు వీడి యాటిట్యూడ్ స్టార్ అన్నారు అది నెగిటివ్ కాబట్టి పక్కన పెట్టాడు యాటిట్యూడ్ స్టార్ అన్నారు పాజిటివ్ పెట్టేసుకున్నారు వాడికి పాజిటివ్ పెట్టేసుకోవాలి నెగిటివ్ పక్కన పెట్టాలి అంతే సరే ముఖ్యంగా ప్రభాకర్ గారు మీరు అంటే నిజంగా ఎక్స్పెక్ట్ ఎందుకంటే దాన్ని ఇండస్ట్రీలోకే ఇవ్వాలి అనుకునే చాలా తక్కువ మందిలో మీరు ఉన్నారు రియలీ హ్యాడ్స్ ఆఫ్ దేనికంటే ఒక కొణిదెల ఫ్యామిలీ తీసుకోండి మెగాస్టార్ ఫ్యామిలీ లేకపోతే నందమూరి ఫ్యామిలీ తీసుకోండి దగ్గుబాటి ఇట్లా అన్ని ఫ్యామిలీస్ తీసుకుంటే వాళ్ళ ఫ్యామిలీస్ ఫ్యామిలీస్ ఒకళ్ళు కాదు ఒక ఇంట్లో పనిచేసే పది నుంచి పదిహేను మంది సినిమా ఇండస్ట్రీ కోసమే పనిచేస్తున్నారు అందుకని నిజంగా మిమ్మల్ని అభినందిస్తున్నాం ఫస్ట్ టైం అట్ ద సేమ్ టైం ఈ యాట్యూట్యూడ్ స్టార్తో డబ్బులు పెట్టి ఎంత రిస్క్ ఇప్పుడున్న పరిస్థితుల్లో సినిమా థియేటర్కి రప్పించడం అనేది చాలా కష్టమైన పరిస్థితి ఈ పరిస్థితుల్లో మీ అబ్బాయిని చూసి ఎవరు థియేటర్కి వస్తారు ఎందుకు వస్తారు ప్రభాకర్ గారే మాట్లాడతారు నేను మీతో మాట్లాడతారు సినిమా తీయడం గురించి అంటే డబ్బులు ఇక్కడ సంపాదించిన డబ్బులు ఇక్కడ పెట్టడం అని కాదన్నా నేను ఈ సినిమా తీయాలి మా అబ్బాయితో ఈ సినిమా తీయాలనుకున్నాక నిజంగా నా దగ్గర డబ్బులు లేకపోతే అప్పు చేసే తీసేవాడిని ఇండస్ట్రీలో సంపాదించిన డబ్బులు లేకపోయినా తీసేవాడిని తీయాలని డిసైడ్ అయిపోయినా ఎందుకంటే నేను మొట్టమొదటిగా సీరియల్ ప్రొడ్యూస్ చేసినప్పుడు నేను ఇక్కడ ఏం సంపాదించలేదు నా కార్ అమ్మి సీరియల్ స్టార్ట్ చేసిన అది చాలకపోతే ఫ్రెండ్స్ దగ్గర తీసుకొని స్టార్ట్ చేసిన అలా డబ్బులు బయట నుంచి కూడా తెచ్చి ఇప్పుడు కూడా బయట నుంచి తెచ్చి పెట్టేవాడిని డెఫినెట్గా సో టాలెంట్ ఉంది అది నేను జనాలకు తీసుకెళ్ళాలి అప్పుడే నా బిడ్డ బా ఫ్యూచర్ బాగుంటుందని డిసైడ్ ఒకటి నేను సినిమాల్లో నా ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ అవ్వచ్చు నా లైఫ్ స్టైల్ అవ్వచ్చు నేను సినిమాల్లో ప్రభు అన్న నన్ను దాసరి గారి దగ్గర హీరో చేస్తే వంద రోజులు నడిచింది సినిమా సూపర్ హిట్ ఆపరేషన్ దుర్యోధన చూసి గురువు గారు చాలా బాగా చేశారని చెప్పి తను తీసుకెళ్ళి పరిచయం చేస్తే గారు నన్ను హీరోయిన్ చేశారు అది సూపర్ హిట్ అయిన తర్వాత కూడా నేను సినిమాలో ఎక్కువ కంటిన్యూ అవ్వలేకపోవడానికి కారణం నా బిహేవియర్ కాదు అది కాదు నా టైం నేను ఎక్కువ కమిట్మెంట్స్ పెట్టుకున్నా టీవీలో ఎందుకంటే నాకు ముందు డబ్బులు కావాలి నా బిడ్డలు చదువుకోవాలి నేను రెంట్లు కట్టుకోవాలి ఫ్యూచర్ అలాంటి పరిస్థితి నాది వాడికి అది లేదు కాబట్టి నేను కొంత కోఆపరేట్ చేస్తే టాలెంట్ ఉంది ముందుకెళ్తాడని ధైర్యంగా తీశాను సినిమా ఎందుకు చూడాలి అంటే మీరు అసలు ఏం చేశాడో చూడకుండానే చాలా మంది చాలా ఇది అన్నారు వాళ్ళు ఎందుకు చూడాలంటే నిజంగా ఏం చేశాడు చూడండి వాళ్ళు అందుకు చూడాలి నెగిటివ్ పాజిటివ్ ఏంటంటే అండి ప్రతి వాళ్ళని ఎంకరేజ్ చేసే వాళ్ళు కొంతమంది ఉంటారండి అంటే మీరు కరోనా టైంలో చూస్తే వాళ్ళ దగ్గర డబ్బులు లేకపోయినా ఒక ముసలి ఆవిడ వాటర్ బాటిల్స్ కొనుక్కెళ్ళి పోలీసులు అందరికి ఇచ్చుకుంటూ వెళ్ళింది ఆవిడ జస్ట్ బెగ్గర్ అండి సో అలాంటి పాజిటివ్ వాళ్ళు ఉంటారు వాళ్ళు ఏంటంటే పక్క వాళ్ళు బాగుంటే చాలా హ్యాపీగా ఉంటారు కదా అలాంటి వాళ్ళు వచ్చి మనం చెప్పినా చెప్పపోయినా సినిమా చూస్తారు ఇకపోతే మిగతా వాళ్ళు ఎవరైతే నన్ను ఆదరించారో వాళ్ళు ఇప్పుడు చిరంజీవి గారిని ఆదరించే వాళ్ళందరూ చిరంజీవి గారు బిడ్డ సినిమాకి ఫస్ట్ షో వెళ్ళిపోతారు అలాగా నన్ను ఆదరించే ఆడపడుచులు నా అక్క చెల్లెళ్ళు ఇంతవరకు తీసుకొచ్చారు వాళ్ళు చూడకపోతే నా సీరియస్ అంత టాప్ రేటింగ్స్లో ఉండవు నాకు లెటర్లు రాసేవారు ఆ టైంలో ఫోన్స్ లేని టైంలో ఎప్పుడంటే ఫోన్స్ వచ్చాయి మీడియా వచ్చింది ఇంట్లో ఇంటికి బస్తాలు బస్తాలు లెటర్లు వచ్చేవి సో వాళ్ళందరూ వాళ్ళ పిల్లలతోటి ఈ సినిమా చూస్తారు నా కోసం చూస్తారు ఫైనల్గా ఇంకా ఫస్ట్ ఒకటి రెండు షోస్ అయిన తర్వాత మౌత్ టాక్ జనాలు చెప్తే చూస్తారు అంతే వేరే ఏమి లేదు చంద్రబాస్ ఒకటి రిక్వెస్ట్ ఏంటంటే మీరు అందరూ టెన్షన్ టెన్షన్ అని మా డాడీకి చెప్పకండి ఎందుకంటే టెన్షన్ పడడానికి ఏం లేదు డాడీ ఎందుకంటే నన్ను సినిమాలో హీరోగా నువ్వు నన్ను బండబోధులు తిడతారు నన్ను సినిమాలో అది చాలా ఎంజాయ్ చేస్తారు ఎవరంటే నేనంటే ఇష్టం లేని వాళ్ళు కొంచెం సో ఆ పరంగా దెర్ ఇస్ నో టెన్షన్ దానికోసమైనా వస్తారు ఏ విధంగా చూస్తున్నావు నువ్వు కాయిన్ కి ఒక సైడే చూస్తున్నావు బిజినెస్ పాయింట్ అనేది ఇంకో సైడ్ ఉంది నువ్వు ఒక ఆర్టిస్ట్ గానే నీ పర్ఫార్మెన్స్ గురించి నీకు తెలుసు కానీ నేను మాట్లాడిన టాపిక్ ఆయనకే తెలుసు ప్రేక్షకులకి తెలుసు అది తెలియదు మీకు ఓకే దాని గురించి పక్కన పెడదాం తెలుసు అని నేను అనుకుంటాను కానీ అది రియాలిటీ లో రాదు రియాలిటీ వేరు మనం అక్కడ కూర్చొని మాట్లాడే మై రియాలిటీ ఇస్ మై రియాలిటీ మీ రియాలిటీ మీ రియాలిటీ అఫ్ కోర్స్ అండ్ ఆల్సో ట్రోలింగ్ జరిగిన పొజిషన్ లో అంత కూర్చొని నేను ఐ మీన్ ద రియాలిటీ కాబట్టి దిస్ ఇస్ మై రియాలిటీ మీ రియాలిటీ లో మీ ఫాదర్ ఉన్నాడు కాబట్టి మీరు అక్కడ కూర్చున్నారు అఫ్ కోర్స్ అదర్వైజ్ మీరు ఇక్కడ ఉండేవాళ్ళు కాదు అది పక్కన పెడదాం నాకేం మీ మీద నెగటివ్ లేదు ప్లీజ్ నా క్వశ్చన్ ఏనండి ఫస్ట్ ఓకే అడగండి చంద్రహాస్ గారు డే వన్ మీరు వచ్చి స్టేజ్ మీద కూర్చున్నప్పుడు యాటిట్యూడ్ వేరు ఈ రోజు నాకు తెలిసి ఫిఫ్టీ పర్సెంట్ కట్ అయింది ప్రస్తుతానికి ఏది వన్ ఇయర్ గడిచిన వన్ ఇయర్లోనే అంటే ఒక ఎక్స్పీరియన్స్ వచ్చిందేమో ఒక జనాల్ని చూసుకుంటా ఇది మంచి ఇది చెడేనేమో అర్థమైందేమో అనుకున్నాను ఇకపోతే నిన్న మీ సాంగ్ చూసినప్పుడు రియల్లీ అప్రిషియేటివ్ హండ్రెడ్ పర్సెంట్ అబ్బా ఎంత బాగా చేస్తున్నాడు అని నేను నిజంగా ఐదు ఆరు సార్లు చూశాను ఆ సాంగ్ని కాకపోతే ఇప్పుడు ఇవన్నీ ఇంకా తగ్గించుకోవాలి ఇప్పుడు నేను మాట్లాడుతుంటే నెక్స్ట్ నేను మాట్లాడే మాట కరెక్టా కాదా అని చెప్పి నేను ఫీల్ అవుతా ఆలోచిస్తా మాట్లాడతా కానీ మీరు మాట్లాడేటప్పుడు మీరు అలా మాట్లాడకుండా ఇలా మాట్లాడేస్తారా అనేది నాకు అర్థం కావట్లేదు అది నాకు వస్తాం సో మీరు చెప్పారు టూ ఇయర్స్ ముందుకి ఇప్పటికీ ఫిఫ్టీ పర్సెంట్ యాటిట్యూడ్ కట్ అయ్యింది అది అని అది మీ ఒపీనియన్ అది మళ్ళీ చూసుకుంటే అది మీ మీ ఒపీనియన్ నా రియాలిటీ నాది ఏంటంటే అప్పుడు ఎలా ఉన్నారో ఇప్పుడు కూడా సేమ్ టు సేమ్ నో డిఫరెన్స్ ఆ రోజు చైర్ వేరేలా ఉంది ఈ రోజు చైర్ వేరేలా ఉంది సో దాని మీద కంఫర్ట్ ఒకలాగా ఉంది ఈ సీ ఈ రోజు ఈ చైర్ మీద కంఫర్ట్ ఒకలాగా ఉంది అదే చైర్ వస్తే హండ్రెడ్ పర్సెంట్ అలాగే కూర్చుంటా అండ్ నిల్చునే విషయానికి వస్తే నేను మొన్న స్పీచ్ లో కూడా చెప్పాను ఇఫ్ ఐ కుడ్ టైమ్ ట్రావెల్ ఐ వుడ్ అలాగే నిల్చుంటా అలాగే మాట్లాడతా బికాస్ ఇట్ ఆల్ కేమ్ ఫ్రమ్ మై హార్ట్ ఇవి ఇప్పుడు మాట్లాడుతుందేనా అండ్ మీరు అన్నట్టు హండ్రెడ్ పర్సెంట్ నేను ఆలోచిస్తా చిస్తా విచ్ మేక్ సెన్స్ కానీ ఉన్నది ఉన్నట్టుగా చెప్తా దానికి కొంతమంది హర్ట్ అయితే ఐ రియల్లీ డోంట్ నో బికాస్ నా ఇంటెన్షన్ అయితే హర్ట్ చేయాలని కాదు ఎవరిని సో యా నేను అనుకున్నది అనుకున్నట్టు చెప్తా ఆలోచించే చెప్తా యా